అమరుల త్యాగాల పునాదులపై ఏర్పడ్డ telangana రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని నిర్మల్ జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ పేర్కొన్నారు. telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కలెక్టర్ సమీకృత కార్యాలయంలో ఆయన జాతీయ జెండా ఎగురవేశారు. అంతకుముందు అమరవీరుల స్తూపానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన రాష్ట్ర ప్రజలకు telangana ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలుగా అన్ని రంగాల్లో పురోగతి సాధిస్తూ దేశంలోని అన్ని రాష్ట్రాల దృష్టిని ఆకర్షిస్తుందని తెలిపారు.
నేటితో పడేండ్లు నిండాయి. ఈరోజు రాష్ట్రమంతటా దశాబ్ది వేడుకలను వైభవంగా జరుపుకుంటున్న శుభవేళ నిర్మల్ జిల్లా ప్రజలకు శుభాభివందనలు తెలియచేస్తున్నాను. సాధన పోరాటంలో అసువులు బాసిన అమరవీరులు అందరికీ ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను. త్యాగాల పునాదుల మీద ఏర్పడిన telangana రాష్ట్రం ఈరోజు అన్ని రంగాలలో దశ దిశల వెలుగులు విరజిమ్ముతుంది, అందరి దృష్టిని ఆకర్షిస్తుందని చెప్పుకునేందుకు గర్వపడుతున్నాను. ఈ సందర్భంగా అమరులు కుటుంబాలకు, ఉద్యమకారులకు, స్వరాష్ట్ర సాధనలో పాలు పంచుకున్న చిన్న పెద్దలు అందరికీ పేరు పేరున ప్రణామాలు.